పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు కదయ్యా. మీ నామ మహిమల ప్రభు తండ్రి, లోకమును సృష్టించిన సృష్టికర్త దేవుడు మీరు. మీరు స్వరూపంలో చేసుకున్న నరుని ప్రభుత్వం రక్షించిన కొరకై మీ ప్రియకుమారుని ప్రభునిస్తు లోకంలో పంపిన దేవుడు కదయ్యా. క్రీస్తు యేసని నైనా నీ నామను బట్టి ప్రతి మానవునికి తండ్రి సమాధానమైన రీతి కరజేయటకు వచ్చిన తండ్రి కనుక ఇదిగో తండ్రి, ఈ లోకంలో ప్రభు మనుషుల పాపను విడిపించుకుని మీ బలిరక్తం ద్వారా ప్రభు తండ్రి మనుషులు విమోచన కలిగించిన దేవుడు కనుక ఇదిగో తండ్రి, నీ నామను బట్టి నిత్యరాజ్యం ప్రవేశించిన నీ నామే తండ్రి మహిమకరమైనది కనుక ఆ విషయాన్ని తండ్రి ప్రభు ఈ సమయంలో రాజ్యసువార్త ప్రకటించకుండా నీ మహిమను ప్రకటించిన తండ్రి ఈ పట్టణంలో బయలుదేరుతుండగా సకల జన ఆదరణ గొల్గొతా సీయోను నివాస కొండ నుంచి రక్షింపబడ్డ బిడ్డలు ఈ స్థలంలోకి వచ్చినారు. ఇదిగో తండ్రి, ఈ సమయం అంతా ప్రభు నీ పరిశుద్ధ నామను బట్టి బహుజనులకు తండ్రి కొంత రక్షణార్థం వెనక ఆయన ఖమ్మం బ్రాంచ్ నుంచి బయలుదేరుతుండగా నీ కృప సన్ని దయచేసి నీ కటాక్షించుని ఇదిగో నీ సేవకులను సేవకులను ప్రతి వారిని స్వాధీనపరచుకొని ఇదిగో తండ్రి నీ రక్తవ్రత కూడా ప్రతి వారు కూడా జ్ఞాపకం సాక్షాత్గా భూమి తండ్రి నా నామను బట్టి ప్రభు సాక్ష్యం ఇచ్చే ప్రతి వారి విషయం నీ పరలోకం ఒప్పుకుంటాను సెలవిచ్చిన దేవుడు గనక నీ నామను ప్రకటించక సాక్షాత్ వచ్చిన ప్రతి బిడ్డ స్వాధీనపరచుకొని నీ ఆత్మశక్తిని దయచేసి నీ ఆత్మ కృపను దయచేసి నీ ఆత్మ ద్వారా నిరీక్షణ ప్రభు తండ్రి సమాధానంతో ఈ కార్యం జరుగుతుంది. సమాధానం తిరిగి వచ్చే కాపుదల దయచేయమని అన్ని విషయాల ప్రభు స్వాధీనపరచుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. చేస్తున్నవాడు, ప్రతి మనిషికి సమాధానం కలుగజేసేవాడు, ప్రతి మనిషికి శాంతినిచ్చేవాడు, ప్రతి మనిషి జీవితంలో సమాధానం కలుగజేయడం కొరకు ఈ లోకంలోకి వచ్చినవాడు కనుక యేసే మార్గము. ఆయన ప్రతి వాడు కూడా అందరికీ ప్రభు అయి ఉన్నాడు. జాతి మత భేదము లేని దేవుడై ఉన్నాడు. జాతి మత భేదము లేని తండ్రి ఉన్నాడు. సహోదరి సహోదరా, నీకు శాంతిని ఇవ్వటం వచ్చిన దేవుడు మోక్షానికి నడిపించే మార్గం యేసు నామమే గనక యేసు నామములో గనక జీవాన్ని బట్టి మన జీవితంలో శాంతి నిర్మించేవాడు. ఆమేన్, ఆమేన్. యేసు నామములో రక్షణ ఉన్నది, యేసు నామములో మోక్షమున్నది, యేసు నామములో సమాధానమున్నది, యేసు నామములో నిత్య జీవమున్నది, యేసు నామములో, యేసు నామములో ఆమేన్, ఆమేన్. మోక్షానికి మార్గం వెతుకుతున్నా.
Double seven double nine seven nine.
రక్షణకర్తను యేసయ్య గనక ప్రియమైన దేవుడు మీ దగ్గరకు వస్తున్న పాంప్లెట్స్ మీ దగ్గరకు వచ్చే కారణం కానీ ఆయన పరిశుద్ధ నామను బట్టి ఇవ్వబడుతుంది కనుక మీరు దేవుని యొక్క రాజ్యమునకు వారసుడని అంగీకరించి దేవుని మహిమపరచమని దేవుని యొక్క మాట సెలవిస్తుంది. క్రీస్తు కార్చిన పవిత్ర రక్తము ద్వారా మనిషి పాపములు క్షమింపబడుతున్నాయి. యేసు నామము, శక్తి నామము, మహిమ నామము, మానవులకు రక్షణ యేసు నామము, మానవులకు రక్షణ యేసు మార్గము, శాంతి లేని వారికి శాంతినిచ్చే నామము, శాంతి లేని యేసు నామము, మహిమ నామము, యేసు నామము, మానవులకు రక్షణ యేసు నామము, మానవులకు రక్షణ నిచ్చే నామము, శాంతి లేని వారి పాల్గొట్టుకు ఆయా బ్రాంచ్ నుంచి సేవకులను సేవకురాలను ప్రత్యేకించి ప్రభు మీరు దీవించి అనుగ్రహించండి. అయా చిన్నలు పెద్దలు యవనులు ప్రభు, శక్తి లేని వారు, బలము లేని వారు, సంఘంలోని ప్రముఖులు కూడా వచ్చున్నారు. నీ పాదాలు కొందరు చేస్తున్నాం. చాలా పైన బలహీనులైన స్త్రీలు ప్రభు ఆనాడు రాజు సువార్తలో నీతో కూడా పరుగులు ఎత్తినట్టుగా ఈ రోజు కూడా పరిగెత్తిన విధానం బట్టి వందనాలు తెలుస్తున్నాం. ఈ రోజు పరిగెత్తిన విధానం బట్టి వందనాలు తెలుస్తున్నాం. యేసయ్యా, నీ పాదాలు కొందనాలు తెలుస్తున్నాం. ఈ సువార్త నిరీక్షణి భూమి మీద నన్ను ఎవరైతే ఒప్పుకున్నదో పరలోకంలో ఒప్పుకుంటున్నావు కదా, సాక్షార్థం వచ్చిన ప్రతి బిడ్డ నీకు అప్పగిస్తున్నాను. సాక్షార్థం వచ్చిన ప్రతి బిడ్డ నీకు అప్పగిస్తున్నాను తండ్రి. నీ సన్నిధిలో ప్రభు నిలిచి ఫలించిన సహాయం చేసి నీ కృప సంఘ వృద్ధి పొందుటకును ఈ మంచి దినాన్ని బట్టి ఈ సంవత్సరం నేను అనేక ఆశీర్వాదాలు పట్టణమును సంఘమును దీంపడ సహాయం చేసి ఈ సా ఈ యొక్క సువార్తను బట్టి సువార్త ప్రకటించిన పాదములు పొరుగు తండ్రి. నీ పరిశుద్ధను తండ్రి పర్వతం మీద సుందరమైన కదా. ఏదైనా ప్రవేశ ప్రతి పరుగులు తీసిన ప్రతి పాదములు నీ సుందరంగా నీ రాజ్యంలో మార్చుకొని మీరే కరుణించి కటాక్షించి దీవించి ఆశీర్వదించి ఈ సువార్తను బట్టి మరోసారి వందనాలు చెల్లిస్తాం. నీ పాదాలకు వందనాలు చెల్లిస్తాం. నీకే వందనాలు తెలుస్తాం. ఈశ్వర ప్రార్థించిన బిడ్డ బిడ్డగా వందనాలు తెలుస్తాం. ఇందుని బట్టి ప్రభా మరోసారి ప్రభా నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని క్రీస్తు మీ రాకడ పడేంత వరకు ఇది సువార్త ప్రకటి
ఎన్నాళ్ళు ఇలలోనే ఉన్నా అన్న యేసు లేకుంటే చున్నా. ఎన్నాళ్ళు ఇలలోనే ఉన్నా అన్న యేసు లేకుంటే సున్నా. ఎన్ని ఎన్ని ఉన్నా ఏమేమి కన్నా కన్న తండ్రి యేసు ఇలలోని మిన్నా. ఎన్నాళ్ళు ఇలలోని ఉన్నా అన్న యేసు లేకుంటే సున్నా. ఎందాక పోతా ఓ మనసా యేసుని విడిచి ఈ లోకములో నీవెందాక పోతా ఓ జీవమైన మార్గము యేసయ్యేగా శాంతితోనే నడిపించేది యేసు మార్గము. ఎందాక పోతా ఓ మనసా యేసుని విడిచి ఈ లోకములో. శక్తి ఉన్నదిలే, శక్తి ఉన్నదిలే, శక్తి ఉన్నదిలే, శక్తి ఉన్నదిలే యేసునామములో శక్తి ఉన్నదిలే, యేసునామములో శక్తి ఉన్నదిలే.